Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. పరమాత్మ యొక్క శక్తిని, ఆ పరమాత్మను చేరుకోగలిగే అతి సులువైన మార్గాల గురించి మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటున్నాం కదా. దాని గురించి మరిన్ని విశేషాలు అందించేందుకు మనతో పాటు ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం సిస్టర్.
నమస్కారం.
సిస్టర్, మనం గత ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం అంతర్ముఖి సదాముఖి అని అంటూ ఉంటారు కదా. మనం ఏ మార్గంలో వెళ్ళాలన్నా, అంటే ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలన్నా సరే సైలెన్స్, పవర్ ఆఫ్ సైలెన్స్ చాలా అవసరమని అంటూ ఉంటారు. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అంతర్ముఖి సదాసుఖి అంటే ఎవరి దృష్టి అయితే వారి మీద ఉంటుందో అది వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళాలి అని, లేకపోతే వాళ్ళ మనస్సుని అబ్జర్వ్ చేసుకోవటము, ఇలా ఎవరి మీద ఎవరి దృష్టి అయితే వాళ్ళ మీద ఉంటుందో వాళ్ళు అంతర్ముఖి సదాసుఖి. మరి ఆధ్యాత్మిక మార్గం కావచ్చు, భక్తి మార్గం కావచ్చు, లేదా స్టడీస్ కావచ్చు, లేదా కెరియర్లో ముందుకు వెళ్ళాలి అన్నా, ఏదైనా ఒక ప్లాన్ చేయాలి అన్నా, ప్లాన్ చేసింది పర్ఫెక్ట్గా ఉండాలి అన్నా, దేనికైనా సరే ఫస్ట్ ప్రీ రిక్విసైట్ వచ్చేసి సైలెన్స్ లేదా పీస్ ఆఫ్ మైండ్ లేదా పవర్ ఆఫ్ సైలెన్స్. సో ఈ సైలెన్స్కి నిజంగానే చాలా చాలా ఇంపార్టెన్స్ ఉంది. అయితే అందరూ సైలెన్స్ అంటే ఏమనుకుంటారు అని అంటే ఏం మాట్లాడకుండా ఉండటము అనుకుంటారు. సో మనం ఏమి మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉన్నప్పటికీ కూడా మనసు చాలా ఆలోచనలు చేస్తుంది కదా.
అవును.
సో మనం ఏం మాట్లాడడం లేదు, కానీ మనస్సుతో అలా లేదే, ఇలా లేదే, అది జరగలేదే, ఇది జరగలేదే అని ఏవేవో ఆలోచిస్తూ పాత జ్ఞాపకాలతో పెనవేసుకొని పోయి మూడ్ ఆఫ్తో ఉంటే అది సైలెన్స్ అని కాదు. ఇక్కడ సైలెన్స్ అంటే మన మనస్సులో ఉన్నటువంటి నెగిటివ్ సంకల్పాలని కూడా తగ్గించుకోవడం, కొంచెం తక్కువగా ఆలోచించటము, ప్లెజెంట్గా ప్లెయిన్గా ఉండడం అన్నమాట. సో దాన్ని ఇక్కడ మనము సైలెన్స్ లేదా మౌనము అని చెప్పి చెప్తారు. చాలా ఎక్కువ మనస్సుతో టూ మచ్గా విపరీతంగా ఆలోచించేస్తూ చాలా ప్లాన్ చేస్తూ నేనేం మాట్లాడడం లేదు, నోటితో సైలెన్స్గా ఉన్నాను అని అంటే అది కాదు. సో ఇక్కడ పవర్ ఆఫ్ సైలెన్స్ లేదా పీస్ ఆఫ్ మైండ్ లేదా సైలెన్స్ అంటే మన మనస్సులో కూడా ఆ ఆలోచనలని, ఆ నెగిటివిటీని, ఆ డిజార్డర్ని, ఆ మూడ్ ఆఫ్ని కొద్దిగా తగ్గించుకొని ఒక pleasant, positive, powerful state of మైండ్ని మనం మెయింటైన్ చేయడం అన్నమాట ఇక్కడ సైలెన్స్. ఆధ్యాత్మిక మార్గంలో మనం యోగం చేయాలి అన్నా, ధ్యానం చేయాలి అన్నా, ఆ సర్వేశ్వరునితో మన మనస్సుని, మన బుద్ధి యోగాన్ని కనెక్ట్ చేయాలి అన్నా కూడా మనస్సు భగవంతుని ముందు కూర్చున్నప్పుడు ఏవేవో ఆలోచనలు చేస్తూ ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ దానికి ఎక్కడ అటాచ్మెంట్ ఉందో దాంతో కనెక్ట్ అయిపోతే ఇక మనం ఏమీ చేయలేం కదా. సో ఇదే మోస్ట్ కంప్లైంట్ కూడా. యోగం చేసేటప్పుడు, ధ్యానం చేసేటప్పుడు మనస్సు ఎక్కువగా భ్రమిస్తూ ఉంటుంది, అది స్టేబుల్గా ఉండట్లేదు అని. ఇక్కడ సైలెన్స్ అంటే కొంచెం దాని యొక్క నెగిటివిటీని, ఎక్కువగా భ్రమించడాన్ని కంట్రోల్ చేసుకున్నప్పుడు పరమాత్మ సన్ముఖంలో లేదా దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవీ దేవతల యొక్క దర్శనం చేసుకుంటున్నా, లేదా మనం సత్సంగానికి వెళ్ళి ఏదైనా ఒక మంచి విషయాలు వింటున్నా, లేదా క్లాస్ రూమ్లో టీచర్ కూడా అంటూ ఉంటుంది body is present, mind is somewhere else, mind is absent అని అంటూ ఉంటుంది, ఎక్కడో ఉంది మనస్సు అని.
అవును.
సో మనం ఏది చేయాలి అన్నా కూడా సైలెన్స్, మౌనము అనేది అవసరం.
ఓకే. అంటే చాలామందికి ఒంటరిగా ఉండాలి అని అంటే భయపడుతూ ఉంటారు. మరికొంతమంది ఏకాంతంగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ ఒంటరితనాన్ని అధిగమించి ఏకాంతంగా ప్రశాంతంగా ఉండడానికి ఈ మౌనం అనేది ఎలా ఉపయోగపడుతుంది?
ఈరోజు నిజంగా చాలా మందిని చూస్తూ ఉంటాము, లోన్లీనెస్ లేదా ఒంటరితనము అంటే చాలా భయపడుతూ ఉంటారు. ఇక్కడ ఒక్కసారి మనం ఆలోచిద్దాము, యాక్చువల్లీ ఒంటరిగా ఉన్నప్పుడు, లోన్లీగా ఉన్నప్పుడు ఎందుకు భయపడుతూ ఉంటాము అని అంటే, మన మనస్సులో ఇక ఏవేవో జ్ఞాపకాలు, ఏవేవో ఆలోచనలు, ఏవేవో భయాలు, ఏవేవో బాధలు, ఏవేవో చింతలు, ఏవో కంప్లైంట్స్, ఇవన్నీ on the screen of our mind కదులుతూ ఉంటాయి. <laughs> అలాగే ఇంకొక బిలీఫ్ సిస్టమ్ ఏంటి అంటే, నా సంతోషం కానీ నా ఆనందం కానీ అందరూ ఉన్నప్పుడు, అందరితో పంచుకున్నప్పుడు, అందరూ ఉన్నప్పుడే నేను హ్యాపీగా ఉండగలను అనేటువంటి ఒక బిలీఫ్ సిస్టమ్ కూడా ఉంది. అందుకనే ఒంటరితనము అంటే భయపడిపోతూ ఉంటారు, అదొక డిప్రెషన్ అయిపోతూ ఉంటుంది, అదొక నిరాశని తీసుకొస్తూ ఉంటుంది. సో ఎందుకంటే మన మనస్సులోనే మనం క్లీన్ చేసుకోనటువంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆలోచనలు మనల్ని భయపడుతున్నాయి. అందుకే మన మనస్సే మనకి మిత్రుడు, మన మనస్సే మనకి శత్రువు కూడా. మరి ఇప్పుడు మనకి విషయం బాగా అర్థమైందనమాట. సో ఈ ఒంటరితనాన్ని చూసి నేను భయపడద్దు, ఇది నా మనస్సే, ఈ ఆలోచనలని నేను కంట్రోల్ చేయగలను అని దీన్ని ఏకాంతం వైపుకి మార్చుకోవాలి.
ఓహో!
ఏకాంతం వైపుకి మార్చుకోవడము అనంటే పతిత పావనుడు, సర్వశక్తివాన్, సర్వసమర్థవాన్, ఎవరిని జ్ఞాపకం చేస్తే మన మనస్సు చాలా ఆనందంగా సంతృప్తిగా ఉంటుందో, ఎవరిని స్మరణ చేస్తే ఆనందం కలుగుతుందో అటువంటి తండ్రి వైపుకి మనస్సుని బుద్ధిని జోడించి వ్యర్థమైన ఆలోచనలు తగ్గించుకొని ఏకాంతంగా ఉండటం.
ఏకాంతంగా ఉండడం ఒక వరం అనుకోవాలి, కానీ భయపడకూడదు. నేను ఎందుకు ఏకాంతంగా ఉన్నాను అనేది కూడా ప్రశ్నించుకోకూడదు. ఏకాంతంగా ఉన్నప్పుడు హాయిగా ఇంత ఏకాంతం దొరికింది అని అది దేవతా స్వరూపం కావచ్చు లేదా పరమాత్మ స్వరూపం కావచ్చు, వాళ్ళ ముందు కూర్చొని హాయిగా మన మనస్సుని వాళ్ళతో ట్యూన్ చేసి కనెక్ట్ చేసి భగవంతునితో మాట్లాడుతూ ఆయన నుంచి శక్తిని తీసుకుంటూ ఇలా ఏకాంతాన్ని మనం ఆనందం చేసుకోవచ్చు. ఇటువంటి ఆనందం రాకపోతే దాన్ని ఒంటరితనంగా ఫీల్ అయ్యి భయపడుతూ బాధపడుతూ ఉంటాము.
అంటే మౌనంగా ఉండటము అనంటే ఏమి మాట్లాడకుండా ఉండటమేనా?
నిజంగా చాలామంది అనుకోవడం కదా, మౌనంగా ఉండడము అని అంటే ఏమీ మాట్లాడకుండా ఉండటము అని అనుకుంటూ ఉంటారు. సో దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఒక నలుగురు రోజు సత్సంగానికి వెళ్తూ ఉన్నారు. మౌనం యొక్క ఇంపార్టెన్స్ని, సైలెన్స్ యొక్క ఇంపార్టెన్స్ని రియలైజ్ అయ్యారు. మౌనంగా ఉంటే హాయిగా ఉంటుంది, ఎటువంటి గొడవలు ఉండవు, ఎటువంటి వివాదాలు ఉండవు, ఎక్కువ మాట్లాడితేనే లేనిపోని సమస్యలన్నీ తలెత్తుతూ ఉన్నాయి. సో ఈ మౌనం నిజంగా మనస్సుని చాలా క్లీన్ క్లియర్ చేస్తుంది అని మౌనంగా ఉంటారు. ఇక సాయంత్రం అవ్వంగానే అమ్మా పొద్దుటి నుంచి సాయంత్రం దాకా నేనేం మాట్లాడలేదు, ఏం వినలేదు అని అంటూ అని అనడం స్టార్ట్ చేస్తాడు. ఇక రెండో పర్సన్ అంటాడు, అరే ఈరోజు నువ్వు మౌనం పెట్టుకున్నావు, ఆ విషయాన్ని మర్చిపోయావా అని అంటారు. ఇక థర్డ్ పర్సన్ చెప్తారు, మౌనంగా ఉండడం చాలా కష్టమే. ఇక ఫోర్త్ పర్సన్ ఏమంటాడంటే, మీ అందరూ మాట్లాడితే నేను ఎలా మౌనంగా ఉండగలను అని ఆయన మాట్లాడేస్తారు. ఇప్పుడు ఇక నలుగురు మౌనాన్ని పోగొట్టుకున్నారు. సో ఇక్కడ ఎందుకు మౌనం బ్రేక్ అయింది, ఎందుకు సైలెంట్గా ఉండలేకపోయారు? ఇక్కడ మౌనము అంటే నోటితో ఏమీ మాట్లాడకుండా మనస్సుతో ఏవేవో వ్యర్థము ఆలోచిస్తూ ఉండడము కాదన్నమాట. ఇక్కడ మన ఆలోచనలలో కూడా ప్రశాంతత, మన ఆలోచనలలో కూడా ఒక పాజిటివిటీ, మన ఆలోచనలలో కూడా ఒక స్వచ్ఛత, క్లారిటీ. ఇక్కడ ఇంకా మౌనము అంటే ఎవరైతే మంచి విషయాల మీద, జ్ఞాన యోగ విషయాల మీద మనన చింతన చేస్తారో వాళ్ళు మౌనము. అంతేగాని ఏం మాట్లాడకుండా లోపల ఏదేదో నెగిటివిటీ ఆలోచిస్తూ నేను చాలా మౌనంగా ఉన్నాను అంటే మనకు ఏ శక్తి కూడా జమ కాదు.
సైలెంట్గా ఉండటం మీరు చెప్పినట్టుగానే అంత ఈజీ కాదు. మరి రోజులో కొద్దిసేపైనా మనం ఏ అలవాటు చేసుకుంటే కనుక రోజులో కొద్దిసేపైనా మనం సైలెంట్గా ఉండగలగం. మనం దీన్ని ఎలా అలవాటు చేసుకోగలుగుతాము?
నిజంగా సైలెంట్గా ఉండటం అంత ఈజీ కాదు. ఎందుకు ఈజీ కాదు సైలెంట్గా ఉండటం?
మాట్లాడడం అలవాటైపోయింది. సో కొంతమందిని చూస్తూ ఉంటాం కదా, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎప్పుడు ఏదో ఒక విషయం మీద మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని విషయాలు కావాలి, ఎక్కడ ఏ మూల ఏ కార్నర్లో ఏ దేశంలో ఏం జరుగుతుంది అనే విషయాలు తెలుసుకోవాలి, చర్చించుకోవాలి. సో ఇలా మాట్లాడడం అలవాటైపోయింది కాబట్టి సైలెంట్గా ఉండడము ఈజీ కాదు అనుకుంటున్నాం. కానీ ఎప్పుడు మనం ఏ ఎలా చేయగలము? మౌనంగా ఉండడం వలన మనకెంతో ఆరోగ్యము, మనకెంతో ఆనందము. సైలెంట్గా ఉండడం వలన నేను ఎన్నో చేసుకోగలను అని రియలైజేషన్ ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు మనం సైలెంట్గా ఉండగలం. సో ఇప్పుడు మనం సైలెన్స్లో ఉండడం వలన ఏమేం చేయగలము అనేది ఇప్పుడు మనం ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. సో మనం జనరల్గా సైలెంట్గా లేకపోతే ఇతరులని అబ్జర్వ్ చేస్తాం, ఇతరుల మీద దృష్టి ఉంటుంది. కానీ మనం ఎప్పుడైతే సైలెన్స్ అని ప్రాక్టీస్ చేస్తామో, శాంతంగా ఉండ ఉంటామో, ఈ శాంతి సుఖానికి దారితీస్తుంది. సో మనం సైలెంట్గా ఉండడం వలన కొన్ని విషయాలని మన మీద మనం పరిశీలించుకోవచ్చు. అది ఒకటి సెల్ఫ్ అనాలిసిస్ లేదా సెల్ఫ్ చెకింగ్ అన్నమాట. అంటే నాలో ఏవే నాలో ఏ ఏ టాలెంట్స్ ఉన్నాయి, నాలో ఏ ఏ పవర్స్ ఉన్నాయి, నాలో ఏ ఏ కెపాసిటీస్ ఉన్నాయి, నాలో ఏ ఏ గుణాలు ఉన్నాయి, నాలో ఏ ఏ విశేషతలు ఉన్నాయి, నేను ఎలా ముందుకు వెళ్ళగలను, నేను ఎందుకు సమయాన్ని వృధా చేసుకోవాలి, ఇలా మనల్ని మనం పరిశీలించుకోవాలి కాస్తో కూస్తో. అంటే అది ఎప్పుడు చేయగలం? సైలెంట్గా ఉంటేనే అబ్జర్వ్ చేసుకోగలం కదా మనల్ని మనం. So self analysis. So అలాగే ఎట్ the same time ఈరోజు నేను ఈ విషయంలో ఈ విషయాన్ని పొందలేకపోయాను, సో ఈరోజు నాకు దీని కారణంగా నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను అనేది అర్థమైంది. సో అలాంటప్పుడు నాలో ఎక్కడ ఏ బలహీనత ఉంది, ఏ వీక్నెస్ ఉంది, ఏ నెగిటివ్ బిలీఫ్ సిస్టమ్ కారణంగా నేను ఇలా ఉన్నాను అని మనల్ని మనం చెక్ చేసుకోవాలి అన్న సైలెన్స్. సో ఇక్కడ మనలో ఉన్న విశేషతలు ఏంటో, టాలెంట్స్ ఏంటో, కెపాసిటీస్ ఏంటో తెలుసుకొని తదనుగుణంగా ముందుకు వెళ్ళాలి అన్నా కూడా సైలెన్స్. ఏ బలహీనత, ఏ వీక్నెస్, ఏ నెగిటివిటీ కారణంగా నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను అని తెలుసుకోవాలి అన్నా కూడా సైలెన్స్. సో ఫస్ట్ వచ్చేసి సెల్ఫ్ అనాలిసిస్. రెండవది వచ్చేసి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, చాలా అవసరం అని కూడా చెప్తారు కదా, సెల్ఫ్ డిసిప్లిన్, స్వీయ క్రమశిక్షణ. ఆ సెల్ఫ్ డిసిప్లిన్ అనేది మనం ఏ పని చేయాలన్నా కూడా ఫస్ట్ చాలా డిసిప్లిన్ ఉండాలి కదా. కొంతమందిని చూస్తాము, టైం అంటే టైమే, ఈ ప్రోగ్రామ్ చేయడానికి, ఈ ప్రాజెక్ట్ చేయడానికి, లేదా ఈ ప్రోగ్రామ్ని ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి ఇవ్వడానికి ఖచ్చితంగా టైం, టైం మెయింటెన్స్. ఇది ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయిపోవాలి అంటే అంతే, ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయిపోవడానికి ఎలా చేయాలో అలా ప్లాన్ చేస్తారు. కొంతమంది ఉదయం పదింటికి వస్తాము అంటే వచ్చేటప్పటికి మధ్యాహ్నం రెండు అవుతుంది. So where is the discipline? కాబట్టి సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి అన్నా, మనోనిగ్రహము ఉండాలి అని అన్నా, సైలెన్స్, కాస్త కూస్త సైలెన్స్ ఉంటేనే మనం వీటిని ప్రాక్టీస్ చేయగలం కదా. So self discipline. And next ఆ తర్వాత మూడోది వచ్చేసి సెల్ఫ్ కంట్రోల్. కొన్నిసార్లు మనం ఏవేవో ఆలోచిస్తాం, కొన్నిసార్లు మనం కోప్పడకూడదు, ఆవేశంలోకి రాకూడదు, మానసిక ప్రశాంతతని కోల్పోకూడదు, ఎక్కువ మాట్లాడకూడదు, మాట్లాడడం వల్ల వ్యర్థము, టైం వేస్ట్ అవుతుంది, ఇన్ని ఆలోచించుకుంటాం. కానీ కంట్రోల్ లేదనుకోండి, మన దగ్గర మన మైండ్ యొక్క రిమోట్ కంట్రోల్ లేదనుకోండి, ట్యాకిల్ చేయలేం.
అవును.
ఎన్నెన్నో మాట్లాడేస్తాం, ఎన్నెన్నో అనేస్తాం, ఎంతో కోపంలోకి వస్తాం, ఎంతో ఆలోచిస్తాం. రెండు మూడు రోజులు అయిన తర్వాత గిల్టీ ఫీల్ అవుతాం. అలాగే డైట్ విషయంలో కూడా అంతే, తినకూడదు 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 అని తినేస్తాం, అయిపోతుంది. తర్వాత మళ్ళీ మెడిసిన్ తీసుకుంటాం. ఎందుకు ఇలా జరుగుతుంది? Self control. So ఈ సెల్ఫ్ కంట్రోల్ని మనం పెంచుకోవాలి అన్నా కూడా సైలెన్స్. అండ్ నెక్స్ట్ నాలుగవది వచ్చేసి సెల్ఫ్ రిమెంబరింగ్. అసలు నేను ఎవరిని, నా స్వరూపం ఏంటి, పరమాత్మ ఈశ్వరుడు నాకు ఎన్ని విశేషతలు ఇచ్చాడు అని మనల్ని మనం, మన శక్తిని, మన స్థితిని, మన విశేషతలని మనం ఒకసారి రిమెంబర్ చేసుకుంటూ, రివైజ్ చేసుకుంటూ. కొంతమంది చాలా లో సెల్ఫ్ ఎస్టీమ్, ఆత్మన్యూన్యత భావంతో బాధపడుతూ ఉంటారు. సో అటువంటి ఆత్మన్యూన్యతా భావము, లో సెల్ఫ్ ఎస్టీమ్ లేకుండా మన ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి అన్నా మనకి మన మన స్వరూపం ఏంటి, మన శక్తి ఏంటి, దాన్ని సెల్ఫ్ రిమెంబరింగ్. సో ఇక ఐదవది వచ్చేసి self talk, positive self talk. మనం ఏదన్నా మనం ఏం ఆలోచిస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం, మన ఆలోచనలలో ఎంత నెగిటివిటీ ఉంది, ఎంత పాజిటివిటీ ఉంది, నేను ఎంత కరెక్ట్గా ఆలోచిస్తూ ఉన్నాను, నేను ఎంత ఎందుకు ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నాను, ఇలా ఆలోచించకూడదు, నాలో ఆ శక్తి ఉంది, ఆ స్థిరత్వం ఉంది, ఆ ధైర్యం ఉంది అని మనతో మనము ఏం చెయ్యాలన్నా కూడా పాజిటివ్ సెల్ఫ్ టాక్.
తర్వాత జీవితాంతం మనల్ని ఎవరు మోటివేట్ ఏం చెయ్యరు. ఇతరుల యొక్క మోటివేషన్ మీద ఆధారపడి కూడా మనం ఏమి కర్మలు కూడా చేయొద్దు. మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ ఉండాలి. సో మనల్ని మనం అలా సెల్ఫ్ మోటివేషన్ చేసుకొని సెల్ఫ్ ఇన్స్పిరేషన్ చేసుకోవాలి అన్నా కూడా సైలెన్స్ అనేది ఈ పనులన్నీ చేయడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. సో ఆ తరువాత భగవంతునితో మాట్లాడటం, లేదా ఈశ్వరునితో కనెక్ట్ అవ్వడం, లేదా మనస్సుని యోగం ధ్యానం వైపుకు తిప్పటం. సో దీనిలో కూడా సైలెన్స్. అలాగే మనం ఏదైనా ఒక మంచి విషయాన్ని విన్నా, మంచి విషయాన్ని చదివినా, ఒక టాపిక్ నేర్చుకోవాలి అన్నా, ఒక సమస్యని పరిష్కరించాలి అనన్నా కాస్త కూస్త మైండ్ సైలెంట్ ఉంటేనే కదా చేయగలం.
అవును.
మైండ్ సైలెంట్గా లేకపోతే ఆ క్రియేటివిటీ అనేది ఉండదు, ఆ వర్క్ మీద ఫోకస్ చేయలేము. సో అందరూ వచ్చి మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటే మనం కూడా డిస్టర్బ్ అయిపోతే ఆ చేయాల్సిన పనిని పక్కన పెట్టేసి పోస్ట్ పోన్ చేసేస్తాం కదా. సో ఇక్కడ సైలెన్స్గా ఉండడం వలన నిజంగానే మనం కొన్ని క్వాలిటీస్ని ప్రాక్టీస్ చేయొచ్చు అన్నమాట. అదే వచ్చేసి సెల్ఫ్ ఎనాలిసిస్, లేదా సెల్ఫ్ డిసిప్లిన్, లేదా సెల్ఫ్ కంట్రోల్, లేదా సెల్ఫ్ మాస్టరీ, లేదా సెల్ఫ్ టాక్, లేదా ఈశ్వరునితో మాట్లాడడము, మంచి విషయం మీద మనం ఏదైనా కొద్దిగా ఆలోచన చెయ్యాలి అన్నా, ఏదైనా ఒక విషయం క్రియేటివిటీగా ప్లాన్ చెయ్యాలి అన్న సైలెన్స్. ఎక్కువ మాట్లాడడం వలన శక్తి వృధా అయిపోతుంది అని రియలైజ్ అయినప్పుడు కూడా మనం కొద్దిగా, అసలు మాట్లాడొద్దు అని కాదు, కొద్దిగా రోజంతటిలో మన కోసం మనము కొంత సైలెన్స్ని ఇచ్చుకోగలం.
ఇప్పుడు మనోధైర్యము, దైవభక్తి, ఏకాంతము, ధ్యానం ఇలాంటి వాటి గురించి వింటూ ఉంటాం కదా. అంటే మనం మౌనంగా ఉంటూ వీటిని డెవలప్ చేసుకోవటం వల్ల వాటి ఫలితాన్ని మనం ఎలా పొందగలుగుతాం?
నిజంగా చాలా వండర్ఫుల్ క్వశ్చన్. ఈరోజు మనం చాలా స్పీచెస్లోను, చాలా మేనేజ్మెంట్ కోర్సెస్లోను, అలాగే స్ట్రెస్ మేనేజ్మెంట్ టెక్నిక్స్లోను, రిలాక్సేషన్ ఎక్సర్సైజెస్లో కూడా చెప్పేది ఏంటి అంటే మౌనము, మనస్సు చాలా ధైర్యంగా, శక్తిశాలిగా, స్టేబుల్గా ఉండటము, అలాగే దైవభక్తిని కలిగి ఉండటము, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవటము, వీటన్నింటికి మూల కారణము సైలెన్స్. సైలెన్స్గా ఉండడం వలన వీటన్నింటినీ కూడా మనం చేయొచ్చు. సో ఇక్కడ మన మనస్సు చాలా స్థిరంగా, స్టేబుల్గా ఉండాలి అని అంటే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని తెలుసుకుందాము. ఇప్పుడు చూడండి, బయట ఎక్స్టర్నల్ వరల్డ్, ఇంటర్నల్ వరల్డ్.
బయట ప్రపంచం. బయట ప్రపంచం చూస్తే ఎంతో ప్రకృతి, మనుషులు, ఈ బ్రహ్మాండం, ఈ విశ్వ ఈ విశ్వము అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఎక్స్టర్నల్ వరల్డ్, బాహ్య ప్రపంచం. అలాగే ఇంటర్నల్ వరల్డ్, మన ఆంతరంగిక ప్రపంచం కూడా ఒకటి ఉంది. సో ఈ ఆంతరంగిక ప్రపంచంలో ఏమేమి ఉంటాయి అంటే మన ఆలోచనలు, మన భావాలు, మన జ్ఞాపకాలు, ఇవన్నీ మన ఆంతరంగిక ప్రపంచం. మనల్ని మనం చూసుకోవటము, మన మనస్సు, మన బుద్ధి, మన ఆంతరంగిక సౌందర్యం, ఇంటర్నల్ బ్యూటీ, మన వ్యక్తిత్వము, మన పర్సనాలిటీ, ఇవన్నీ మన ఆంతరంగిక ప్రపంచం. సో ఇప్పుడు ఇక్కడ మౌనము, స్థిరమైనటువంటి మనస్సు, ధైర్యంతో కూడినటువంటి బుద్ధి, వీటినన్నింటినీ డెవలప్ చేసుకోవాలి అని అంటే కాస్తో కూస్తో నేను చేసేటువంటి ఆలోచనలు ఎంత ప్లెజెంట్గా ఉన్నాయి, పాజిటివిటీతో ఉన్నాయి, ఎంత ఇవి భగవంతునితో మనస్సుని కనెక్ట్ చేసి దైవభక్తిని పెంచగలిగేలాగా ఉన్నాయి, ఇటువంటివన్నీ కూడా పరిశీలన చేసుకోవటం అన్నమాట. పైగా ప్రస్తుతం మనమున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు శబ్దం ఎక్కువైపోతుంది. గూగుల్లో కొట్టినా, యూట్యూబ్లో కొట్టినా, ఎక్కడ కొట్టినా ఇన్ఫర్మేషన్, మీకు ఏ చిన్న విషయం కోసం తెలుసుకోవాలి అన్న పేజెస్ పేజెస్ ఇన్ఫర్మేషన్ ఉందా లేదా?
అవును.
<laughs> అంతకుముందు ఇంత లేదు కదా. అంతకుముందు ఎవరైనా ఏదైనా ఒక విషయాన్ని రీసెర్చ్ చెయ్యాలన్నా, ఫైండ్ అవుట్ చెయ్యాలి అన్నా, సాధన చెయ్యాలి అన్నా, కొత్త విషయాన్ని కనుక్కోవాలి అన్నా సైంటిస్టులు ఎంత సైలెంట్గా ఉండేవాళ్ళు. ఈరోజు ఏముంది, గూగుల్లో కొడుతున్నాము, చూస్తున్నాము, దాన్ని పేస్ట్ చేస్తున్నాము, తెలుసుకుంటున్నాము, చెప్తున్నాము, అయిపోయింది, టాపిక్ is over. <laughs> So ఇప్పుడు ఇక్కడ మన ఆంతరంగిక ప్రపంచం కోసం మనం తెలుసుకున్నాం. సో ఇక్కడ మనస్సుని స్థిరంగా చేసుకొని, బుద్ధిని ధైర్యంగా దృఢంగా చేసుకొని, దైవభక్తితో మనం ముందుకు వెళ్ళాలి అని అంటే మన మనస్సు మీద మనకి దృష్టి ఉండాలి.
అంటే వీటితో పాటుగా ఇంకా ఏ ఏ ప్రయోజనాలు పొందొచ్చు మన జీవితంలో మౌనంగా ఉండటం వలన?
నిజంగా చాలామంది సైలెన్స్ అనగానే ఫస్టే ఎటువంటి ఆలోచన చేస్తారు అంటే, అమ్మో ఇది నా వల్ల కాదు, ఈ రోజుల్లో మాట్లాడకుండా చర్చించకుండా ఉండడము ఎలా సాధ్యమవుతుంది, మౌనంగా ఉంటే అన్ని పనులు జరుగుతాయా అనే ఒక ఫస్ట్ ఒక ఆలోచన అనేది ఉంటుందన్నమాట. సో దీన్ని మన మైండ్ నుంచి మనం తీసేసుకొని రోజు మొత్తంలో కాసేపైనా సరే మనం కొంత సైలెంట్గా మౌనంగా ఉండడం వలన ఎన్నో రకాల ప్రయోజనాలని పొందొచ్చు. ఫస్ట్ మౌనేన మౌనంగా ఉండడం వలన మనం ఎక్కువ మాట్లాడడం వల్లనే ఎక్కువ గొడవలు, ఎక్కువ మనస్పర్ధలు, ఎక్కువ ఆర్గ్యుమెంట్స్, ఎక్కువ అశాంతి, ఒక మాటకు ఇంకొక మాటను కలిపి ఎన్నో చేయాల్సి ఉంటుంది.
అవును.
అందుకనే ఇంగ్లీష్లో కూడా ఒక సామెత ఉంది, speech is silver, silence is gold. <laughs> అలాగే ఇంకొక కొటేషన్ కూడా ఉంది, ఏదైనా సరే మన మాటలలో సత్యత ఉండాలి, మధురత ఉండాలి అన్నా కూడా తక్కువ మాట్లాడాలి.
హ్మ్.
ఆ మాట్లాడేదేదో కొంచెం మధురంగా మాట్లాడాలి, ఆ మాట్లాడేదేదో చాలా ప్రేమగా, ప్రియంగా, ఆనందంగా, సంతోషంగా మాట్లాడాలి.
హ్మ్. హ్మ్.
ఎక్కువ మాట్లాడేసామనుకోండి, ఆ మాటల్లో ఏముంటుంది? మంచి ఉంటుందా, చెడు ఉంటుందా?
చెడే ఎక్కువ ఉంటుంది.
వ్యర్థ చింతన, చెడు చింతన, పరచింతన ఉంటుందా, స్వచింతన ఉంటుందా?
హ్మ్. పరచింతనే ఎక్కువ ఉంటుంది.
పరచింతన ఎక్కువ. ఇతరుల కోసం ఎక్కువ మాట్లాడుకుంటామా, స్వయం కోసం ఎక్కువ ఆలోచిస్తామా?
ఇతరుల కోసం.
సో ఇక్కడ అర్థమైపోతుంది కదా, మనం మౌనంగా ఉండడం వలన ప్రతిరోజు కొంత సమయంతో మన శక్తిని మనం చాలా పొదుపు చేసుకోవచ్చు.
హ్మ్.
అలాగే మనం ఎన్నో విషయాల కోసం, ఎన్నో టాపిక్స్ కోసం రీసెర్చ్ చేసి ఎన్నో కొత్త విషయాలను తెలుసుకోవచ్చు. సమయాన్ని మంచి మంచి విషయాలపైన, కొత్త విషయాలపైన, కొన్నింటిని క్రియేటివ్నెస్తో స్వతహాగా నేర్చుకోవడానికి, కొన్నింటి మీద రీసెర్చ్ చేయడానికి, అలాగే ఈశ్వరునితో ధ్యానం చేయడానికి, మనం ఆనందంగా ఉండడానికి, మన మనస్సులో ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి అని వాటిని సెల్ఫ్ అవేర్నెస్తో తొలగించుకోవడానికి, ఆరోగ్యంగా ఉండడానికి అన్ని రకాలుగా మౌనం అనేది ఒక మంచి మెడిసిన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే మనం ఏ విషయం యొక్క ఇంపార్టెన్స్ని అయితే రియలైజ్ అవుతామో అప్పుడు దాన్ని మనం స్వతహాగానే ప్లాన్ చేయొచ్చు. కాబట్టి రోజు కొంతసేపు మౌనంగా ఉండడం మనం ప్రాక్టీస్ చేస్తే అది అలవాటైపోతుంది.
హ్మ్.
మనం మౌనంగా ఉండడం వలన మన మనస్సు యొక్క అంతరాత్మ యొక్క మన ఇంటర్నల్ ఆంతరంగిక ప్రపంచంలోకి తొంగి చూసుకొని మన ఆత్మ గౌరవాన్ని, మన ఆత్మ విశ్వాసాన్ని, మన ఆత్మ శ్రద్ధని, మన భావాలని, మన ఆలోచనలని అన్నింటినీ మార్చుకోవడానికి శక్తి వస్తుంది.
హ్మ్.
ఎక్కువ బాహర్ముఖతలోకి వచ్చి ఎక్కువ మాట్లాడుతూ, ఎక్కువ శబ్దం చేస్తూ, ఎక్కువ ఆలోచిస్తూ ఉంటే శక్తిని కోల్పోతాము, అలిసిపోతూ ఉంటాము.
హ్మ్. అవును. పార్వతి గారు, అసలు మౌనంగా ఎందుకు ఉండాలి? మౌనంగా ఉంటూ ఏం చేయాలి? ఏం చేయటం ద్వారా మన జీవితంలో ఎలాంటి మార్పులను మనం తీసుకురావచ్చు? దానివల్ల ఎలాంటి ఫలితాలను పొందొచ్చో చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి. ఇదండి వాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.